నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. అనాథ శిశువుల్ని నా పిల్లల్ని చూసుకున్నట్లే చూసుకుంటాను, వారి బాగోగులు స్వయంగా పర్యవేక్షిస్తానని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. బాపట్ల పట్టణంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడిచే శిశు గృహ బాల సదన్ని కలెక్టర్ మంగళవారం ఆకస్మిక తనిఖీ చేశారు. నలుగురు శిశువులే ఉండగా దసరాలలో తొమ్మిది మంది అనాథ శిశువులు ఉండటం ఏంటని ప్రశ్నించారు.
నా పిల్లల్ని చూసినట్టు చూస్తూ ఉంటాను నేను, ఈ పిల్లలకి ఏం జరుగుతుందనేది. మీరు బతుకు తెరువు, గవర్నమెంట్ మీకు బతుకు తెరువు ఇచ్చింది, ఎంత వస్తుంది మీకు?
ఎనిమిది వేలు ఎనిమిది వేలు
నీడ పట్టున కూర్చుంటారు, పిల్లల్ని ఆడించుకుంటారు, మీ డబ్బులు మీకు వస్తున్నాయి, షిఫ్ట్లో చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ బిడ్డల్ని గన పొరపాటున కొడి కొట్టినారంటే నా బిడ్డల్ని కొట్టినట్టే. సా అని ఉంది ఐసిడిఎస్ పీడి ఆఫీస్కి అటాచ్డ్. ఇందులో ఒక బిడ్డ వన్ ఇయర్ బేబీ, ఆమెకి సమ్ ప్రాబ్లం ఉంది, ఏదో పేగుల్లో హెర్నియా సంథింగ్ ఉంది. ఆమె ఏం తిన్నా వామిటింగ్ చేసుకుంటుంది.
ఫ్రంట్ బిల్డింగ్లో ఇది
నువ్వేంటి? D C
ఈయన కంట్రోల్లో వీళ్ళందరూ.
డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్, ఆయన
Protection officer.
Protection officer. ఎవరు ఎవరు మనం ఇందులో కూడా ఎవరు
రెండు రూమ్స్ షెల్టర్
రాలేదు సార్. పదింటికి స్టేషన్ దగ్గర వదిలేస్తానన్నారు. ఇంకా పిలవలేదు.
ఈ రోజా ఇక్కడంతా బాగానే ఉందా మీకు?
బాగానే ఉంది.
అంటే రాజలక్ష్మితో ఏడు రూమ్స్.
తొమ్మిదిలో నైట్ డ్యూటీ ఒకరు చేశారా?
నైట్ చందు అని సెక్యూరిటీ గార్డ్ సార్.
ఎవరు నైట్ చేశారు? ఎనిమిది మంది ఉండాలి, ఇప్పుడు ఆరుగురు ఉన్నారు.
ఆరు
ఆరుగురు అంటే ఇంకిద్దరు ఎవరు?
ఐదు.
ఇండిసిప్లిన్ గా నడిపిస్తున్నారా? నువ్వేం చేస్తావు చెప్పమ్మా?
Legal legal counselling
councillor. ఏం చదువుకున్నావు? ఎల్ఎల్బి. నీ పేరు?
Sirisha.
Sirisha.
నేను psycho social counselling sir.
So మీరు కౌన్సిలింగ్ ఇవ్వరు, మీరు ఓన్లీ Legal aspects.
Legal sir.
మీరు
Psycho social counselling sir. నా పేరు బేబీ.
నువ్వు రీసెంట్లీ సెలెక్ట్ అయ్యావు.
అవును సార్.
ఓకే.
బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం స్ట్రైట్ కట్ వద్ద గత ముప్పై సంవత్సరాలుగా ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మాకు పట్టాలు జారీ చేయడం జరిగింది. మేము ఎస్టీ ఎరుకుల కులానికి చెందిన వారు. అప్పటి నుంచి రేకుల షెడ్లు వేసుకుని జీవిస్తూ ఉన్నాము. ఈ స్థలాలు మేము అక్రమంగా ఆక్రమించుకున్నవి కాదు. అయితే రెండు రోజుల క్రితం రెండవ పట్టణ సీఐ చుండూరు వెంకటేశ్వర్లు అనే అతను ఇక్కడకు వచ్చి ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోవాలని హుకుం జారీ చేశారు. ఇవే భూములపై కోర్టులో కేసులు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ నివసిస్తున్న వారిలో ఎక్కువ మంది వితంతువులు, వృద్ధులు, రిక్షాలు తొక్కుతూ ఇతరితర పనులు చేసుకుంటూ జీవించే వారే ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో ఎస్టీ నాయకులు దాసరి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మనం లాగా ముందుకు వెళ్తుంది.
అయ్యా, ఈ పట్టాలు మా చేతిలో ఉన్నవి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళీ అనసూయమ్మ మా నాయనమ్మ గారు అవుతారు. ఆమెకి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారము అప్పట్లో ఆర్డీఓ గారు ఈపురుపాలెం మెయిన్ రోడ్డు కాలువ పక్కన పడుతున్నప్పుడు వారికి కంపెన్సేషన్ ఇచ్చి మాకు తర్వాత మా ఇళ్ల స్థలాలను వాళ్ళు తీసుకొని దాని ప్రక్కనే ఉన్న స్థలాలని ఈ పట్టాల రూపంలో మాకున్న ఇక్కడ పది మందికి కూడా రెండున్నర సెట్లు ఒక్కొక్క బిట్టు ప్రకారం ఇచ్చున్నారయ్యా. అప్పటి నుంచి ఇది వేకెంట్ ల్యాండ్ గా కాకుండా మొదటగా మేము పూరిగుడిసెలు వేసుకొని తర్వాత మా జీవనోపాధి రీత్యా వాటిని రేకుల షెడ్లుగా వేసుకొని ఇక్కడ ముప్పై సంవత్సరాలు పైబడి మేమందరం నివాసం చేస్తున్నాము. అయితే మరి గత కొన్ని రోజుల క్రితము ఈ యొక్క భూమిని మీరు వెకేట్ చేయాలని చెప్పేసి టూ టౌన్ సిఐ గారు సమక్షంలో చుండూరు వెంకటేశ్వర్లు, పేరాల నివాసులైన చుండూరు వెంకటేశ్వర్లు గారు అనే వారు వచ్చి మరి మీ అందరూ కూడా ఖాళీ చేయాలని చెప్పారు. దానికంటే ముందుగా మాకు ఎటువంటి నోటీసులు కూడా కోర్టు నుంచి రాలేదు. కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు దీనికి సంబంధించి ముఖ్యంగా మొదట ప్రకాశం జిల్లా జిల్లా కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని ఈ యొక్క కోర్టు కేసులో వారు ఉంచి ఉన్నారు. అయితే మరి వారికి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో మాకైతే తెలియదు, కానీ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు వీరందరూ కూడా ఎక్స్పార్టీ అయ్యారని ఈ కేసు వారికి చుండూరు వెంకటేశ్వర్లు గారికి ఇవ్వబడిందని చెప్పి మాకు తెలియపరిచారు. అయితే మేము ఇది ఎక్కడా కూడా ఆక్రమించుకుంది కాదు. మీరు చూస్తున్నారు, ఒరిజినల్ పట్టాలు ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి. ఇంటి పన్నులు మేము గత సంవత్సరాలుగా కడుతూ ఉన్నాము, ఇంటి కరెంటు బిల్లులు కడుతూ ఉన్నాము. మరి ఇక్కడ ఉన్న వారందరూ కూడా దొంగలని, సారాయి కాస్తున్న వాళ్ళని చెప్పేసి చుండూరు వెంకటేశ్వర్లు గారు కోర్టు వారికి తెలియపరిచారని మాకు చెప్పి ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్న వారందరూ కూడా నిరుపేదలు, అలాగే విధవరాండ్లు, భర్తలు కోల్పోయిన స్త్రీలయ్యా. వీళ్ళందరూ కూడా చిన్న చితగా పనులు చేసుకొని మరి వారి జీవనోపాధిని కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇది కేవలం
మళ్ళీ అనసూయమ్మ గారి కోడల్ని, మళ్ళీ దుర్గమ్మనండి నేను. ఫస్ట్ మాకు రోడ్డు పక్కన మా ఇల్లులు ఉంటే అవి తీసేసి గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ మాకు రెండున్నర సెంటు స్థలం ఇచ్చారు.
మరి ఇప్పుడు ఈ స్థలం మాదని చెప్పేసేసి మరి పేరాల్లో నివసిస్తున్న మరి ఆయన వచ్చి మమ్మల్ని చాలా సంవత్సరాలుగా మమ్మల్ని బాధ పెడుతున్నాడండి వెంకటేశ్వర్లు. మరి ఆయన మమ్మల్ని బాధ పెడుతున్నాడు. మా బావగారు మేము రిక్షా వేసుకుంటాం, మేము సరాయిలు కాసుకునే వాళ్ళం కాదు, దొంగతనాలు చేసుకునే వాళ్ళం కాదు. మరి విచారించండి న్యాయాధిపతులు, మీరు విచారించండి. మా అత్తయ్య గారు పసుపు అటుకులు మరమరాలు అమ్మేదండి. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఆడోళ్ళు కూడా పసుపులు మతం మరమరాలు అమ్ముకొని మగవాళ్ళు అయితే రిక్షా వేసుకుని బ్రతికే వాళ్ళం. కానీ మీరు పోలీస్ స్టేషన్
బాపట్ల నియోజకవర్గం నల్లమోతు వారిపాలెంలో నివాసం ఉంటున్న రాసూరి సాంబయ్య గత ఆరు నెలల క్రితం భార్య క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ మృత్యువాత పడింది. అప్పటి నుంచి సాంబయ్య ఒక్కడే ఆ గృహంలో జీవనం సాగిస్తున్నాడు. అయితే ఆదివారం మధ్యాహ్నం వంట చేసే క్రమంలో నిప్పురవ్వ రగలటంతో అతని పూరిల్లు పూర్తిగా దగ్ధమైంది. రెక్కాడితే కాని డొక్కాడని సాంబయ్య రోడ్డున పడ్డాడు. ఇద్దరు కొడుకులు ఉన్నా వారి పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. సాంబయ్యకి ఏం చేయాలో అయోమయ స్థితిలో ఉండగా అఖండ ఫౌండేషన్ దృష్టికి తెలియగానే వారి కుటుంబానికి కొందండ భరోసా ఇచ్చారు. అఖండ ఫౌండేషన్ అధ్యక్షులు విన్నకోట సురేష్ రాసూరి సాంబయ్యకు ధైర్యాన్ని చెప్పి నిత్యావసర సరుకులు, దుప్పట్లు, అలాగనే పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
నిన్న మధ్యాహ్నం కర్లపాలెం మండలంలోని నల్లమోతువారి గ్రామంలో కాసు సాంబయ్య గారి వంట చేసుకుంటుండగా అలా ఇల్లు పూరిల్లు పూర్తిగా దగ్ధమైంది. అన్నీ కాలిపోయి కట్టుబట్టలతో ఆయన బయట ఉన్నారు ఈ రోజున. అందువలన మేము అఖండ ఫౌండేషన్ వారికి తెలియపరచగా ఈ రోజున అఖండ ఫౌండేషన్ తరపున నిత్యావసర వస్తువులు, దుప్పట్లు, కొద్దిగా నగదు అందజేయటం జరిగినది. దాతలు ఎవరైనా ముందుకొచ్చి ఆదుకోవాలని, సాంబయ్య గారిని ఆదుకోవాలని ఫౌండేషన్ తరపున కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న మధ్యాహ్నం సాంబయ్య గారు వంట చేసుకున్న విధంగా ప్రమాదవశాత్తు వారి పూరిల్లు పూర్తిగా దగ్ధమవడం జరిగింది. ఈరోజు వారి కట్టుబట్టలతో ఉండటం వల్ల ఆ ఆ విషయం అఖండ ఫౌండేషన్ సభ్యులందరికీ తెలిసి అధ్యక్షుల వారి అనుమతితో అఖండ ఫౌండేషన్ నుంచి చిరు అంటే నగదుని కొంత సహాయం, నిత్యావసర వస్తువులు, అదేవిధంగా దుప్పట్లు అవి అందజేయటం జరిగింది. ఈ అఖండ ఫౌండేషన్కి సహకరిస్తున్న ప్రతి సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా చేపట్టిన సర్వే ప్రక్రియ వేగంగా పూర్తి చేయాలని గ్రామ వార్డు సచివాలయాల రాష్ట్ర కార్యదర్శి ఆర్టీజీఎస్ సీఈఓ కె భాస్కర్ తెలిపారు. గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో జరుగుతున్న సర్వేపై అన్ని జిల్లాల కలెక్టర్లతో సోమవారం అమరావతి నుంచి రాష్ట్ర కార్యదర్శి వీక్షణ సమావేశం నిర్వహించారు. జిల్లా నుంచి జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి హాజరయ్యారు.
Wise collectors may, may request the, the all the drawing officers in your district to furnish the names of all the persons in the rolls as per C F M S and అవి మీ విలేజ్ వార్డ్ సెక్రటరియట్ స్టాఫ్ కి ఇచ్చి వాళ్ళందరినీ ఎన్రోల్ చేయించేటట్టు చూడండి. The list is there before you.
Meanwhile, parallelly, I'm also working with the finance department uh, to make it mandatory to have an household I D in the C F M S database. Generating the salary bills, uh, the, the salary bill of that employee whose uh, C F M S I D doesn't have a matching household I D from the G S W S database will not be generated. That is going to happen. మనం అక్కడ దాకా తీసుకురావడం కొంచెం ఎఫెక్ట్ గా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. My own staff working under us, inform all the employees in your district to get themselves enrolled immediately in the household database. Otherwise, next month it may become a little difficult for all of us to handle the issue. So that anyway, parallelly C F M S database లో కూడా household I D add చేస్తాం. And then ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పెట్టో otherwise you are call the Resident Welfare Associations, tell them that this is now mandatory, please get them added. Big numbers are there in Guntur, N T R, East Godavari, Vizag, Nellore, Tirupati. Obviously, there are more urbanized districts, the numbers will be there. I would request you to prevail upon them to complete it. Next, now already మనకున్న డేటాబేస్ లో ఇప్పుడు చూసుకుంటే బ్యాలెన్స్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఒక కోటి ఇరవై ఆరు లక్షలు మనకి ఈవైసీ లేదు. ఇది last few days we could do twenty seven lakhs, ninety eight lakhs దయచేసి పెండింగ్ ఉంది.
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏప్రిల్ ఎనిమిది నుంచి రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న data reimagined Power B I మరియు Gen A I for real world analytics కార్యశాల ఘనంగా ప్రారంభమైంది. ఈ వర్క్ షాప్ ని సైబర్ సెక్యూరిటీ, డేటా సైన్స్ మరియు ఏఐఎంఎల్ విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. Saint Ann's College of Engineering and Technology Chirala B Tech ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగ విద్యార్థులు వీడ్కోలు సభ జరిగింది. అలాగే కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు ఈ సందర్భంగా పాల్గొని మాట్లాడారు. కర్లపాలెం మండలం పాపిరెడ్డిపాలెం సోమవారం సాయంత్రం సీతారాముల వసంతోత్సవ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్వామివారిని కనకతప్పట్లో మేళతాళాల మధ్య వీధుల్లో గ్రామోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి గ్రామంలో చిన్నలు, మహిళలు అధికంగా పాల్గొన్నారు.
రాష్ట్రంలోనున్న నలభై బౌద్ధ స్తూపాలకి ప్రభుత్వం జోక్యం చేసుకుని పూర్వ వైభవం తీసుకుని రావాలని జపాన్ బౌద్ధ భిక్షువు యుషి, శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు బోధిహిల్లు తెలిపారు. మండల కేంద్రమైన బట్టిప్రోలు బౌద్ధ స్తూపాన్ని వారు సందర్శించారు. ఈ సందర్భంగా వారి ఇరువురు బౌద్ధ స్తూపం వద్ద ప్రదక్షిణ పదం చుట్టూ ప్రదక్షిణ నిర్వహించి ప్రత్యేక పూజలు, ప్రార్థన నిర్వహించారు. అనంతరం వారు విలేకరులతో మాట్లాడారు.
Namaste Buddha Bodhisattvebhyah. Uh, I am Shimada Yoshi from Japan, uh, Zen monk. Uh, uh, I am invited to uh, uh, visit the archaeological uh, Buddhist sites, this opportunity. Uh, so it is my precious experience to witness the uh, very, very valuable, uh, historically valuable, not only historically, but also religiously significant uh, places, uh, uh, having uh, shared this atmosphere. So twenty-five years back,
క్రీస్తు పూర్వం నుంచి, బుద్ధుడి అనంతరం నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి బౌద్ధ స్తూపాలు సుమారు ఒక నలభై ఉన్నాయి. ఇలాంటి స్తూపాలని ఎవరు రక్షిస్తారు, ఎవరు పరిరక్షిస్తారు? తప్పకుండా అమరావతి క్యాపిటల్గా మీరు ఎన్నుకుంటున్నారు కాబట్టి, అది అమరావతి అనేది ఒక పుణ్య పుణ్యభూమి కాబట్టి ఈ నలభై క్షేత్రాల్లో నలభై బౌద్ధ స్తూపాలని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వీటిని పట్టించుకోవాలని, మినిమం ప్రజలు వస్తే వాళ్ళకి నీడ్స్ ఉండాలని, ఒక క్లీనింగ్ ఉండాలని, ఇది ఒక వందన వనంలాగా పూల తోటలతో ఉండాలని మేము ఆశిస్తున్నాము. మేమేమీ కోరుకునేది ఏమీ లేదు. ఈ బౌద్ధ స్తూపాలని ఒక కారిడార్గా చేసి మరి అది చేస్తే ఇతర దేశాల నుంచి చాలామంది ఇక్కడికి వస్తారు. వారు జపాన్ నుంచి వచ్చారు. మహాయానం పుట్టింది ఆంధ్రప్రదేశ్లో, థేరవాద బౌద్ధం పుట్టింది.
మూడు నెలల క్రితం భట్టిప్రోలు స్తూపం నుంచి ప్రారంభించిన బౌద్ధ స్తూపాల దీప దీపారాధన దీప ఉత్సవం నెక్స్ట్ గుడివాడ, తర్వాత తెనాలి, తర్వాత ఈ పౌర్ణమికి చందవరం అనే గ్రామం గ్రామం చాలా పెద్ద స్తూపం. అది ఏషియాలోనే రెండో స్తూపంగా చెప్తున్నారు సాంచి తర్వాత. ఆ స్తూపం వద్ద దీపారాధనోత్సవం జరుపుతున్నాం. ఈ ఉత్సవంలో స్వామి ష
Yushi.
UC బోధిహీన్ బోధిహీన్ ఆయన శ్రీలంక నుంచి వచ్చి ఇక్కడ బౌద్ధం కోసం మొత్తం అంతా దేశం అంతా పర్యటిస్తున్నారు.
బోధిహీన్
అదేవిధంగా యూసి జపాన్కు సంబంధించి గురువు, ఆయన జపాన్ తరఫున ఇక్కడికి వచ్చి ఈ స్తూపాలన్నీ కూడా పరిశీలిస్తున్నారు. కాబట్టి ఈరోజు చాలా సుదినం. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న బుద్ధిజాన్ని మొత్తం కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఈ ఫోకస్ని, భట్టిప్రోలు స్తూపం యొక్క ఫోకస్ని విశ్వవ్యాప్తం చేయడానికి వచ్చిన ఇద్దరు బౌద్ధ సన్యాసులకు కూడా నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాను. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్న అన్ని స్తూపాలతో పాటు ప్రాథమికంగా ఆంధ్ర తెలంగాణలో ఉన్న స్తూపాలు, అందులో మొదటగా ఆంధ్రాలో ఉన్న నలభై స్తూపాలను కూడా ప్రతి పౌర్ణమికి ఒక స్తూపం చెప్పిన లైట్నింగ్ చేస్తూ దీపారాధన చేస్తూ వాటికి సంబంధించిన చరిత్ర చెప్తూ.
బాపట్ల నియోజకవర్గం ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ మన వార్డు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా బాపట్ల పట్టణంలోని రెండో వార్డులో పర్యటించి ప్రజల దైనందిన సమస్యల్ని నేరుగా అడిగి తెలుసుకున్నారు. ప్రత్యక్షంగా ప్రజల సమస్యల్ని విని తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులతో సంయమనం చేసి సమస్యల పరిష్కారానికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అలాగనే కార్యక్రమంలో బాపట్ల పట్టణ municipal commissioner Raghunath Reddy, municipal engineer Krishna Reddy, పట్టణ అధ్యక్షులు గొలపల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవాలని ల్యాండ్ డిపార్ట్మెంట్
టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి లేదు. అంటే ఈ రోజు ఉంది.
ఆపిస్తారు.
గ్యారంటీ రాపిస్తాం.
ప్రాబ్లం
సరే,
అసలు ఇటు క్లీన్ చేయట్లేదు సార్, బాగా వాసన వస్తుంది.
ఇప్పుడు అదే పెట్టించాము. ఇది
నా కొడుకు చచ్చిపోయాడు, చిన్న కొడుకు. అప్పుడు చూసుకో, ఆ ఇంట ఇంటి వాళ్ళు వద్దంటే ఆడపోతా, ఆడొద్దంటే ఈడపోతా, ఇళ్ళలో కొనుక్కున్నా.
బిగిన్ చేయించి చేయించు బిగిన్ చేయించి ఇది ఇలా A P ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు పట్టిందని ప్రజల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి.
సరే సరే సార్.
అట్లాగే స్వచ్ఛమైన వాటర్ కూడా ఒక్కోసారి అందట్లేదు. చిల్లులు పైపులు చిల్లులు పడి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. కానీ వీడియో పెన్షన్లు కానీ, భర్త చనిపోయి ట్రాన్స్ఫర్ అవటంలో ఉద్యోగుల అలసత్వం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ హక్కుల్ని రెగ్యులర్ చేసే విధంగా అది కూడా ఒక సమస్యగా పరిగణించి ఆ పని కూడా పూర్తి చేస్తున్నాం. ఇలా మన వార్డు మన ఎమ్మెల్యే అనే కార్యక్రమం విజయవంతంగా ప్రజల క్షేమం కోసం, ప్రజా పాలన కోసం, ప్రజా ప్రభుత్వం చంద్రన్న నేతృత్వంలో మేమందరం కూడా సైనికులాగా పనిచేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన పిదప ఈ చిన్న కార్యక్రమంలో కూడా జనసేన నాయకులు పాలు పంచుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ కార్య కార్యకర్తలు నాయకులు పాలు పంచుకుంటున్నారు. తెలుగుదేశం మహిళలు, తెలుగుదేశం యూత్ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఇలా వార్డు ప్రెసిడెంట్లు, అలాగే వార్డు ఎక్స్ కౌన్సిలర్లు వీళ్ళందరూ కూడా కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉన్నారు. ఈ కార్యక్రమం నిరంతరంగా వారానికి ఒక రోజు మేము వెళ్ళి చూస్తాం. ముందులో డిక్లేర్
ఆరోగ్యమే విద్యాభివృద్ధికి తొలిమెట్టు అని విద్యార్థులందరూ కూడా ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండాలని కర్లపాలెం ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇనకొల్లు పోలీసురావు తెలిపారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా చిన్నారులకి ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు స్థానిక ప్రాథమిక పాఠశాలలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా చిన్నారులకి ఆరోగ్యంపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా చిన్నారులు బాల్యం నుండి ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యమే విద్యాభివృద్ధికి తొలిమెట్టు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మీరు ఏదైనా సాధించగలరు. కాబట్టి విద్యార్థులు చక్కగా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలంటే తాజా ఆకుకూరలు, కూరగాయలు తినాలి. చక్కగా మంచి ఆహారం తీసుకోవాలి. ఫాస్ట్ ఫుడ్, బ్రెడ్లు, కూల్ డ్రింక్స్ అలాంటి ఆహారం తీసుకోకూడదు. వాటి వల్ల అనారోగ్యం పాలవుతారు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలం. ఆరోగ్యం అంటే మానవుడు అన్ని విధాలుగా, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా సమానత్వాన్ని కలిగి ఉంటేనే మంచి ఆరోగ్యం. అలాంటి ఆరోగ్యాన్ని పదిలపరుచుకోవాలి. అలాంటి ఆరోగ్యం కొరకు చక్కటి ఆరోగ్యంగా ఉండాలని మీరు ప్రభుత్వం కూడా మధ్యాహ్న భోజన పథకంలో చక్కగా మెనూను రూపొందించి పౌష్టి పౌష్టికాహారం అందిస్తుంది.
అలాంటి పౌష్టికాహారాన్ని చిక్కీ కావచ్చు, ఎగ్స్ కావచ్చు, లేకపోతే ఏదైతే మీకు మెనూలో పెడుతున్నామో అది చక్కగా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది మీకు. అలాంటి శ్రేష్టమైన ఆహారాన్ని మరి తాజా ఆకుకూరలను, కూరగాయలు తింటూ మీరు ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఉండాలి. మరియు ముఖ్యంగా ఆరోగ్యం అనేది మన పరిసరాల పరిశుభ్రతలో కూడా పాటించడంలో ఆధారపడి ఉంటుంది. మన పాఠశాలను, మీ ఇంటిని, పరిసర ప్రాంతాలను కూడా శుభ్రం చేసుకోవాలి. ఎప్పటికప్పుడు రెండు పూట్ల స్నానం చేయాలి, ఉతికిన బట్టలు ధరించాలి. అన్ని విధాలుగా ఎలాంటి చర్యలు తీసుకున్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉండగలం. ఆరోగ్యంగా ఉండటానికి మరి తగినంత వ్యాయామం కూడా అవసరం శరీరానికి. చక్కని నడక.
మార్కాపురం మండలం చింతకుంట శ్రీ తాళ్లపల్లి ఎల్లమ్మ తల్లి కొలుపుల మహోత్సవాన్ని వైభవంగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా శుక్రవారం జలదికి పోవటం, శనివారం బాలదాసుల బంతి, కంకణాల పాలవెల్లి, ఆదివారం మైల తొడుపులు, సోమవారం ఆలయంలోకి తాళ్లపల్లి యాలమ్మ ఆహ్వానం, మంగళవారం అమ్మవారి కళ్యాణం వైభవంగా నిర్వహిస్తారు. స్థానిక భక్తులు విశేషంగా పాల్గొని దైవ దర్శనం గావించారు.
మనకి
ఈరోజు జరిగేటువంటి కార్యక్రమంలో భాగంగా
మీరు చెప్పండి.
తాళ్లపల్లి వారి విలవేల్పోయినటువంటి ఆ యొక్క ఎల్ల ముందు నా పేరు బైరపోగు వెంకటస్వామి, మాది ఎర్రగొండపాలెం మండలము, బోయలపల్లి గ్రామం. నేను మాత్రము ఈ యొక్క మార్కాపురం మండలము చింతగుంట్ల గ్రామము తాళ్లపల్లి ఎల్లమ్మ గుడి కొలుపులకు వచ్చేసినటువంటి బయళ్ళ వాళ్ళం మేము. తాళ్లపల్లి ఎల్లమ్మ విచ్చేటువంటి భక్తులలో కుటుంబ సభ్యులు తూమాటి వారు, పోలిశెట్టి వారు, చందలూరి వారు, పొదిలి వారు, వీరి యొక్క నలుగురు కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. రెండవ రోజు కార్యక్రమం ఇది. మొదటి రోజు జల్దీకి వెళ్ళాము, అక్కడ కృష్ణానదిలో స్నానం చేపించుకొచ్చి అమ్మవారిని ఉయ్యాలు వేసాం నిన్నటి జరిగిన కార్యక్రమంలో. ఈ రోజు మాత్రము ఇంటి ఆడపిల్లల చేత తలా ఒక జలబింద నీళ్ళు తీసుకొని ఈ బంగారు పుట్ట వద్దకు వచ్చి జలాభిషేకంతో ఈ యొక్క బంగారు పుట్టను అభిషేకించున్నాం. ఈ కార్యక్రమం ఎందుకు నిమిత్తార్థం చేస్తున్నామంటే ఆ యొక్క మహాతల్లి ఆనాడు త్రేతాయుగమందున ఆ బంగారు పుట్టలో పంచవన్నెల బంగారు రామచిలుక అవతారం ఎత్తి ఆ యొక్క దండగిరి రాజు వరకుమార్తె జన్మించాది కాబట్టి ఈ యొక్క బంగారు పుట్టను మాత్రం తీసుకెళ్లి ఈ కొలుపులో భాగముగా ఆ యొక్క గుడిలో సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం ఈ యొక్క కుటుంబ సభ్యులకు ఉంటుందని, అదీను కాక ఈ బంగారు పుట్టకు పాలు, నేయి, సలిబిండి, సద్దనాలబాలు ఇటువంటి అభిషేకాలతో సమర్పిస్తే ఈ యొక్క ఇలగాపులందరికీ ఆయువు, ఆరోగ్యము, క్షేమము, అభివృద్ధి, ఈ గ్రహ దోషాలు అనేటువంటివి తొలి.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలో సోమవారం సాయంత్రం అకస్మాత్తుగా కురిసిన ఈదురుగాలులతో కూడిన అకాల వర్షానికి ధాన్యం ముద్దైంది. వివిధ గ్రామాల నుంచి రైతులు వరి కోతలు కోయించిన ధాన్యాన్ని అమ్ముకోవటానికి దాచేపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డుకి తీసుకుని వచ్చి తేమ సైతం పోవటానికి ఆరపెట్టారు. అకస్మాత్తుగా కురిసిన వర్షానికి వందలాది ఎకరాలలో పండించిన తెచ్చిన ధాన్యం తడిసిపోవడంతో రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
నీ ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాల వడ్లు. అంటే ఇప్పుడు మన పల్నాడు ప్రాంతం మొత్తం ఉన్నారా ఇక్కడ మార్కెట్ రేట్లు ఆరబోసుకోవడానికి?
దాదాపుగా ఉన్నారండి అందరూ, చాలా మంది దొరికారండి ఇవాళ.
మొత్తం తడిచిపోయింది,
మొత్తం దొరికిపోయింది. అనుకోకుండా వచ్చింది వర్షం. ఇక్కడ ఏమి చేయలేము అసలు ఆ టైంలో, గాలి దుమ్ము.
మాది వీరాపురం అండి. నా పేరు సురేష్. నేను ఒక ఇరవై ఎకరాలు వేసాను. రాత్రి ఒడ్డు తీసుకొచ్చాను. ఇట్లా వానకి అనుకోకుండా తడిసిపోయి బాగా ఇబ్బంది పడుతున్నాను. కనీసం బస్తా వచ్చి పద్నాలుగు వందల యాభై పది వందలు కొంటున్నారు. దానికి కనీస ముందు కట్ట రేటు కూడా రావట్లేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇట్లా ఉన్నాం.
మొత్తం ఆరబెట్టుకుంటున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.